ఓకేనా మీడియా మిత్రులకు నమస్కారం నిన్న పాలమూరు జిల్లాలో జరిగిన రైతు పండగ వేలాది మంది రైతులు హాజరయ్యి సంవత్సర కాంగ్రెస్ పార్టీ పరిపాలన ప్రజల కోసం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను అభినందిస్తూ వారిచ్చిన ఆశీర్వాదం మా ప్రభుత్వానికి ఒక గొప్ప శక్తిగా భవిష్యత్తులో ప్రభుత్వాన్ని ముందుకు నడపడానికి అవసరమైన ఇంధనం మాకు వచ్చినట్టుగా మేము భావించి ఏ జిల్లా అయితే నిండు మనసుతో ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించిందో సంవత్సరం తర్వాత కూడా అంతే ఉత్సాహంతో ఈ రైతు పండుగలో పాల్గొన్న రైతాంగాన్ని మొత్తానికి అదేవిధంగా రాష్ట్రంలో దాదాపుగా ఐదు వందల అరవై ఎనిమిది రైతు వేదికలలో లక్షలాది మంది రైతులు ప్రత్యక్షంగా ఈ రైతు పండుగలో పాల్గొన్నందుకు వారందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు వారి ఆశీర్వాదము వారి సంపూర్ణ మద్దతుతో ఈ ప్రభుత్వం ఇంకా తొమ్మిది సంవత్సరాలు ఎన్నో విజయాలను సాధిస్తుందని నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగింది మీడియా మిత్రులు కూడా నిన్నటి కార్యక్రమాన్ని ప్రజలకు చేరవేయడం ద్వారా ఒక మంచి కార్యక్రమం చేపట్టినందుకు వారిని కూడా అభినందిస్తున్నా ముఖ్యంగా కొన్ని వాస్తవాలను మనం చర్చించుకొని ఈ వాస్తవాల ప్రాతిపదికన భవిష్యత్ కార్యాచరణను నిర్ణయించుకుంటే రాష్ట్ర రైతాంగానికి మహిళా లోకానికి విద్యార్థిని విద్యార్థులకు ఒక మంచి పరిపాలనను అందించడానికి ఈ ప్రభుత్వానికి సాధ్యమవుతుంది ముఖ్యంగా జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి ఆనాటి యూపీఏ వన్ యూపీఏ టూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే అటు రాష్ట్రంలో కేంద్రంలో పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పులతో ఈ రాష్ట్రాన్ని చంద్రశేఖరరావు గారికి కాంగ్రెస్ పార్టీ అందించడం జరిగింది సరిగ్గా పది సంవత్సరాలు పూర్తి చేసుకొని మళ్ళీ చంద్రశేఖరరావు గారి నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేపట్టే నాటికి ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆయన గారు చేసిన అప్పుకు అసలు మిత్తి చెల్లించే పరిస్థితిలో ఇందిరమ్మ రాజ్యము ప్రజాప్రభుత్వం ఏర్పడ్డది వాస్తవంగా ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుందన్న సంగతి ఆ పది సంవత్సరాలలో ఏ సందర్భంలో కూడా ఆర్థిక నిపుణులు కానీ రాజకీయ విశ్లేషకులు కానీ గత ప్రభుత్వంలో బాధ్యత వహించిన చంద్రశేఖరరావు గారు కావచ్చు హరీష్ రావు గారు కావచ్చు లేదా ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఈటెల్ రాజేందర్ గారు కావచ్చు ప్రజలకు ఏ రోజు వాస్తవాలను తెలుసుకునే అవకాశం కానీ వివరించే ప్రయత్నం కానీ జరగలేదు మేమందరం వివిధ మార్గాల ద్వారా సేకరించిన సమాచారము ప్రభుత్వాన్ని శాసనసభలో కానీ వెలుపల కానీ నిలదీసినప్పుడు ప్రతిపక్షాల అబద్ధాలు చెప్తున్నాయి ఈ రాష్ట్ర ప్రజల మీద మేము అప్పుల భారాన్ని మోపలేదు అద్భుతమైన పరిపాలనను మేము అందిస్తూ ఉన్నాం తెలంగాణను బంగారు తెలంగాణగా మేము మార్చినామని చెప్పి ఆనాటి ప్రభుత్వం సందర్భం వచ్చినప్పుడల్లా ప్రతిదాడి చేస్తూ పోయింది సరే ఏది ఏమైనా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు మేము అధికారం చేపట్టిన రోజుకి అధికారం ఎంబడే డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసి మేము వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరిగింది ఆస్తుల విషయంలో అప్పుల విషయంలో విద్యుత్ విషయంలో సాగునీటి ప్రాజెక్టుల విషయంలో ప్రధానంగా అధికారంలోకి వచ్చిన ఎంబడే వాస్తవ పరిస్థితులను ప్రజలకు వివరించాలని ప్రజలకు వివరించడం ద్వారా వాస్తవ పరిస్థితులను అంచనా వేసుకొని ప్రభుత్వాన్ని నడపాలన్న ఆలోచనతో వివరించిన ఆ వివరాల ప్రకారము ఏడు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రం మీద అప్పులను చంద్రశేఖరరావు గారు మోపిన వారు తెచ్చిన అప్పులకు అసలు మెత్తి ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు మేము కడుతున్నాం ఆ లెక్కన ఏ రకంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారిందో క్షీణించిందో ప్రజలందరూ అర్థం చేసుకోవాలి ఉమ్మడి రాష్ట్రం నుంచి వచ్చిన అప్పుల ప్రకారము సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అసలు మిత్తి కట్టే పరిస్థితి నుంచి చంద్రశేఖరరావు గారు దిగిపోయే సమ దిగిపోయే సమయానికి ప్రతి నెల ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అసలు మిత్తి కట్టే పరిస్థితి వచ్చింది అయినా అధైర్యపడకుండా ఇచ్చిన గ్యారెంటీలను అమలు చేస్తూ అందులో ప్రధానంగా రైతు సంక్షేమం అనేది రైతును రాజు చేయడమే లక్ష్యంగా పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారి నుంచి మొదలు పెడితే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టి ఇచ్చిన ఉచిత కరెంటు వరకు రైతులే మా ఎజెండా రైతుల తలరాత రాజ్యంలో మా రాజ్యం చేపట్టే వాళ్ళు మారుస్తారని కాదు రాజ్యంని చేపట్టే వాళ్ళ తలరాతనే రైతులు మారుస్తారని నమ్మిన మేము రైతులకు సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు హరిత విప్లవం కావచ్చు అదేవిధంగా ఉచిత విద్యుత్తు కావచ్చు సబ్సిడీలో ఎరువులు కావచ్చు కనీసం మద్దతు ధర పండించిన పంటకు కావచ్చు ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే ఏది చేసినా కూడా ఆహార భద్రత చట్టం కావచ్చు ఉపాధి హామీ పథకం కావచ్చు ఇవన్నీ కూడా రైతులు రైతు కూలీలను దృష్టిలో పెట్టుకొని చట్టబద్ధత కల్పించి రైతులను ఆదుకునే ప్రయత్నము నెహ్రూ గారి నుంచి మొదలు పెడితే రాజశేఖర రెడ్డి వరకు ఇది కాంగ్రెస్ పార్టీ చేపట్టిన గొప్ప సమూలమైన మార్పులు ఈ సమూలమైన మార్పులతో రైతుల జీవితాలలో సంపూర్ణమైన వెలుగులు వచ్చినాయంటే రాలేదు అకాల వర్షాలు కావచ్చు కరువులు కావచ్చు పాలకుల మధ్య మధ్యలో వచ్చిన పాలకుల నిర్లక్ష్యం కావచ్చు రైతులు చాలా కష్టాలల్ల కన్నీళ్ళలో ఉన్నారని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు నమ్మి మొదటి ప్రాధాన్యత కింద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఎంబడే వానాకాలం రైతు బంధును చంద్రశేఖరరావు గారు ఎగగొడితే మేము అధికారంలోకి వచ్చిన ఎంబడే చంద్రశేఖరరావు గారు ఎగ్గొట్టిన రైతు బంధును జనవరి నుంచి మొదలుపెట్టి మార్చి లోపలనే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు మొదటి విడత కాంగ్రెస్ అధికారంలో రాగానే రైతు బంధు పథకాన్ని మేము అమలు చేసినాము నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా రెండు వేల ఇరవై మూడు వానకాలంలో రైతులకు రావాల్సిన రైతు బంధును చంద్రశేఖరరావు గారు ఎగ్గొట్టడం వలన మేము అధికారంలోకి వచ్చినంబడే రైతుల యొక్క కష్టాలు తీరవడం కోసము ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల రైతు బంధు గతంలో బకాయి పెట్టిన వాటిని మా ప్రభుత్వం చెల్లించింది మొదటి విడతగా ఆ తర్వాత రైతు రుణమాఫీ ఎన్నికల్లో ఇచ్చిన మాట పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జరిగిన సవాళ్ళు వీటి నేపథ్యంలో రైతులకు ఇచ్చిన మాట ప్రకారము రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ పదిహేను ఆగస్టు లోపల చేస్తామన్న మాట నిలబెట్టుకోవడానికి ఇరవై ఐదు రోజుల్లోనే దాదాపుగా పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు మూడు విడతలుగా ఇరవై ఒక్క లక్షల మంది రైతు పద్దెనిమిది లక్షల మంది ఇరవై ఇరవై ఒక్క ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై ఏడు మంది రైతులకు పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు పంద్రా ఆగస్టు నాటికి మేము మాఫీ చేయడం జరిగింది దానికి సంబంధించి పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మంది రైతులకు ఆరు వేల ముప్పై నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షలు మొదటి దఫా రైతుల ఖాతాలలో లక్ష రూపాయల వరకు ఉన్న రుణమాఫీని ఆ రోజు చేయడం జరిగింది ఫేస్ టూలో ముప్పై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది రైతులకు ఆరు వేల ఒక వంద తొంభై కోట్ల రూపాయలు లక్షన్నర వరకు రుణమాఫీ ఉన్న వాళ్లకు రుణాలు ఉన్నవాళ్లకు ఖాతాలో రెండవ విడత వేయడం జరిగింది మూడవ విడత పంద్ర ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాడు నాలుగు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది రైతు కుటుంబాలకు ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలు మూడు విడతల పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై ఏడు మంది రైతు కుటుంబాలకు మేము మాఫీ చేయడం జరిగింది వాళ్ళ ఖాతాలు వెయ్యడం జరిగింది నిన్న ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు మహబూబ్ నగర్ జిల్లాలో చివరి విడతగా నాలుగో విడతగా గతంలో సాంకేతిక లోపాలతోటో లేదా రేషన్ కార్డుల విషయంలో కొంత గందరగోళం ఉండడమో లేదా బ్యాంకులు వివరాలు అందించడంలో కొంత తాత్సారం చేయడము రకరకాల కారణాల చేత మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు రైతు కుటుంబాలకు రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల అరవై ఏడు లక్షలు నిన్న వాళ్ళ ఖాతాలో వేయడం జరిగింది టోటల్గా ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు రైతు కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయల ఎనభై తొమ్మిది లక్షలు ఈరోజు రైతులకు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది కాంగ్రెస్ ఇచ్చిన రెండు లక్షల రూపాయల రుణమాఫీ గ్యారంటీది దేశ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు ఈ రోజు ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కానీ గతంలో పెద్ద రాష్ట్రాలుగా ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో కానీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు కేవలం రైతు రుణమాఫీ ఇంత తక్కువ సమయంలో ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు రైతు కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయలు ఏ ప్రభుత్వము చెయ్యలేదు గత